నమస్తే, welcome to three T T V news. గత ఐదు సంవత్సరాల బిజినపల్లి మండలంలోని సర్పంచుల కాల పరిమితి ముగియనుండటంతో బిజినపల్లి మండల అధ్యక్షులు ఎంపీడీఓ సర్పంచులను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం సర్పంచులకు వీడ్కోలు పలుకుతూ శాల్వాతో పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల పరిషత్ అధ్యక్షుడు ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్, ఎంపీడీఓ కృష్ణయ్య, పీటీసీల సంఘం అధ్యక్షుడు మంగి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఆ? ఏంది? నేను చేసిన నా దాంట్లో ఉన్నాయి కానీ ఎవరికి తీయాలి?
ఈ పెద్దమ్మ ఇంత వయసులో కూడా ప్రజాసేవ కోసం ఇంత దూరం వచ్చి సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నందుకు.
అన్నకు నువ్వు పంపిస్తాను చెప్పిన, నేను పంపిస్తాను అన్నకు. గవర్నర్ తాండనే కదా.
నెక్స్ట్ మాదేంపేట సర్పంచ్ గారు ఎద్దుల కళ్యాణి మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. వీరిని సన్మానించడానికి పంచాయత్ సెక్రటరీ శ్రీదేవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఎక్కడ రాజన్న లేడు? సిగ్గెక్కువైందా?
మరియు పంచాయత్ సెక్రటరీ శ్రీదేవి గారిని. నెక్స్ట్ మమ్మాయిపల్లి సర్పంచ్ గారు గుజ్జల నాగమణిమ్మ గారిని, నక్కల చెరుతాండ డైనమిక్ సర్పంచ్ మార్జావత్ పాండు గారు.
ఇట్లా ఫోటో టోపీ లేకుండా ఫోటో.
నెక్స్ట్ వైసీపీ గారు అందుబాటులో లేనందున గౌరవ ఎంపీటీసీ గారు జి తిరుపతి రెడ్డి గారు మరియు పంచాయత్ సెక్రటరీ బ్యూలా గారు గంగారం అశోక్ గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
శాలువా మీకు దండ మీ
పోలేపల్లి గ్రామ సర్పంచ్ అభ్యుదయ నాయకుడు,
నిక్కచ్చిగా మాట్లాడతాడు, సౌమ్యంగానే తిడతాడు.
నిక్కచ్చిగా మాట్లాడతాడు, నిక్కచ్చిగా పనులు కూడా చేస్తాడు. పోలేపల్లి గ్రామ సర్పంచ్ గంగారం అశోక్ గారు.
మీ యొక్క ధన్యులుగానే భావించాలి. ఎందుకంటే మాకు ప్రజలకు ఎంత సేవ చేద్దామని అవకాశం రాలే. కేవలం గెలిచడం తప్పిస్తే ఎక్కువగా ఏ ఎంపీ మీదనో ఎమ్మెల్యే మీదనో ఓ ఎమ్మెల్సీ దగ్గరకు పోవడమో లేకపోతే జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గరకు పోయి రిక్వెస్ట్ చేసుకొని నిధులు తెచ్చుకోవడము, ఆ నిధులతోటే మేము అప్పుడు గ్రామాలు డెవలప్మెంట్ చేయగలిగినాం తప్పిస్తే మనకు ఈ అవకాశాలు రాలేదు. పైగా ఏమైనా మీ అడుగు మంచిది, మీరు అడుగుపెట్టిన వేల విశేష కార్యక్రమాలు మీ చేతుల మీదుగా జరగడం, ఈరోజు గ్రామాల్లో అన్నీ మన కళ్ళకు కనిపించే విధంగా ఈరోజు గ్రామాలు అభివృద్ధి చెందినాయి. అదే ఎస్డిఎఫ్ నిధులు అనుకోండి, భేటీ నిధులు అనుకోండి, ఎన్నో రకాలుగా మరి అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొచ్చి మీ హయాంలోనే ప్రతి గ్రామంలో కూడా కార్యక్రమాలు జ- జరగడం అనేది చాలా సంతోషకరం. ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యే గారు కూడా చాలా మనకు సహకరించడం జరిగింది. అయితే తెలంగాణ ప్రభుత్వంలో ఒకటే, ప్రజలకు దగ్గర కావాలి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ప్రజాప్రతినిధి అనేవాడు ప్రజలకు ఎప్పుడు కూడా దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చాలా కార్యక్రమాలను ఇచ్చింది. గతంలో ఏ విధంగా ఉండేదంటే సర్పంచ్ అంటే ఊరికి ఒక ప్రథమ పౌరుడు, పెద్ద మనిషి, ఆయన పని ఏదో ఆయన చేస్తుండే, ఇంట్లో కూర్చొని శాసిస్తుండేది వెనకటికి, అరే అని పిలిచి వాని ఆ పని అయిపో ఈ పని అయిపో అని. ఆ విధంగా కాకుండా ప్రజల కోసం మనం గెలిచినాం కాబట్టి మీరు ప్రజల వద్దకు మీరే పోవాలనే ఉద్దేశంతో ప్రతి కార్య ప్రజల వద్దకు పంపడం వల్ల ఈరోజు మీరు ప్రజలకి చేరువ కాగలిగినరు. మా సర్పంచ్ పేటలో ఈ పని అయిందని గర్వంగా చెప్పుకునే విధంగా మీరు అయ్యిండ్రు అంటే అది కేవలం తెలంగాణ ప్రభుత్వం యొక్క క్రెడిట్ అని చెప్పి మనం భావిస్తున్నాం. మరి అదేవిధంగా సెక్రటరీలు ఈరోజు చూడండి, ఇక్కడ ఉన్న దాంట్లో సర్పంచుల్లో ఎంపీటీసీలు కావచ్చు, తర్వాత కార్యదర్శులు కావచ్చు, నూటికి తొంభై తొమ్మిది శాతం మరి ఇంతకుముందు చెప్పినట్టుగానే యువకులే ఉన్నారు. అంటే యువత ఎంత శక్తివంతమైనటువంటి వ్యక్తులు అనేది మీరు గమనించాలి. ఎందుకంటే గతంలో ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ప్రజలు ఎప్పుడు కూడా ఇంతకుముందు సర్పంచ్ అంటే సర్పంచ్ ఇంటికి పోయేది, కానీ ఇప్పుడు సర్పంచ్ ఇంటికి మా ఇంటికి నేపథ్యం ఇప్పుడున్నటువంటి ఓటర్లది. కాబట్టి సరే, ఏదో ఒక రూపంలో ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా మిమ్మల్ని అనుకోకుండానే మిమ్మల్ని ప్రజల దగ్గరికి హరితహారం ద్వారా, మిషన్ భగీరథ నల్లాల ద్వారా అన్ని రకాలుగా మిమ్మల్ని ప్రజలకు చేరువ చేయగలిగినరు. మీరు ప్రజల మనసులు మంచిగా చూరగొనడానికి కూడా అవకాశం దొరికింది. అదేవిధంగా సెక్రటరీలు కూడా పని భారం ఒత్తిడి ఎక్కువైనా కూడా మరి వాళ్ళు మీతో మమేకమై, మేము ఎప్పుడు చెప్తుంటాం, గ్రామానికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు సెక్రటరీ చెందడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా కలిసికట్టుగా ఉన్నారు. చాలా వరకు నేను అనుకుంటున్నా ఈ మహబూబ్ నగర్ జిల్లాలో చూడండి, ఏ మండలం ఆఫీస్లో మండలంలో పోయినా కూడా అక్కడ రాజకీయం చాలా రంజుగా ఉంటుంది. కాంగ్రెస్ అని, బీఆర్ఎస్ అని, బీజేపీ అని అని ఎప్పుడు నిత్యం గొడవలతోటి ఎంపీపీలు వేరు, జడ్పీటీసీలు వేరు, సర్పంచులు వేరు, నిత్యం గొడవలతోటే ఊర్లలో సాగుతుంటాయి. కార్యక్రమాలు జరగలేదు. గతంలో ఊర్లకు జన్మభూమికి వస్తే కంప చెట్లు వేసి అంటి పెట్టడం, టైర్లు అంటి పెట్టడం, అధికారులను ఊళ్ళకు రానియకపోవడం, అధికారులు వస్తే గ్రామ పంచాయతీలు వేసి తాళాలు వేయడం, అన్నీ ఎన్నో రకాలైనటువంటి అవి జరిగినాయి. కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనకు అలాంటి ఏ గొడవలు కానీ ఏవి కానీ లేకుండా చాలా ప్రశాంతంగా అయ్యింది. కొంత ఆ విలేజ్ రాజకీయాల వల్ల కొంచెం ఇబ్బందికర పరిస్థితులు జరగవచ్చు, భరిస్తేనే మంచిగా ఉంటుంది. మరి మీకు ఇది మీరు అనుకున్నట్టుగా ఈ సన్మాన కార్యక్రమం అనేది కేవలం ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమంలో మీరు పాలు పంచుకున్నందుకు మాత్రమే ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అయింది. ఇది మీకు వీడుకోలు కాదు. ఖచ్చితంగా ఎప్పుడైతే రాజకీయ నాయకుడు ఇప్పుడు ఒక గురువు
ఇక్కడ చూడండి ఒకసారి. సాయిబ్ సామె ఇక్కడ చూడండి,
ఓకే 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 నిమిషం చూడండి
ఇక్కడ చూడండి,
సార్. ఇక్కడ చూడండి సార్, మీరు ఇక్కడ చూడండి సార్, ఇల్లు వాడండి సార్. ఒక్క నిమిషం. ఓకే
సర్పంచ్ గారు చిన్న వయసులో సర్పంచ్ అయి చాలా పెద్ద పెద్ద పనులు చేసినందుకు వీరికి మరొకసారి
సర్పంచ్ అయినాకనే పెళ్లి కూడా చేసుకోలేదు,
సర్పంచ్ అయినాకనే పెళ్లి కూడా అయిందంట.
సర్పంచ్ అయినందుకు అయింది.
నెక్స్ట్ కారకొండ తండ మూడావత్ రమణి గారు, వీరిని సన్మానించడానికి పంచాయత్ సెక్రటరీ పద్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కారకొండ తండ సర్పంచ్ గారు ఎం రమణి,
వదులు రైట్ సార్.
కొద్ది నిమిషం
గ్రామ కార్యదర్శి ఆలూరి దివ్య గారు మరియు ఎంపీపీ గారు సత్కరించగలరని కోరుతున్నాము.
ఫ్యాన్ ఫ్యాన్ తక్కువ పెట్టండి, అది లేచిపోతుంది. ఫ్యాన్ బంద్ చేయండి, బంద్ చేయండి.
కొద్దిగా చేది ఇగో ఇక్కడ ఇక్కడ చూడండి, మీరు దగ్గరికి రండి. అట్లా తిరగమ్మా, అట్లా ఉండు, అట్లా
అట్లా చూడమ్మా, అటు. ఓకే ఓకే, మీరు రండి సార్, ముందుకు రండి కొద్దిగా.
అందరూ కార్యదర్శులు కర్తాల ధ్వనులతో వారికి వీడ్కోలు పలకాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడ చూడమ్మా.
కోరుతున్నాము.
అట్లా ఉండండి, అట్లా పట్టుకోండి.
ఇక్కడ ఇక్కడ చూడండి.
పంచాయత్ సెక్రటరీ కీమటాండ గారు, బోయపూర్ సర్పంచ్ నెక్స్ట్ మూడవ సాలి గారు.
ఇక్కడ తిరగండి. అట్లా అట్లా
సార్.
ఇక్కడ చూడండి సార్.
సాలి గారు కూర్చోండి, మీరు కూర్చోండి.
ఇక్కడ ఇక్కడ చూడండి, దగ్గర
నెక్స్ట్ చిన్నపేట తాండా సర్పంచ్ మూడవ సాలి గారిని
ఉండండి, అట్లా ఉండండి.
శేఖర్ రెడ్డి గారు.
వెనక్కి రా బాబు. ఇక్కడ సార్ రమ్మ.
నెక్స్ట్ గౌరవరం సర్పంచ్ గారు హసీనా బేగం గారిని.
దండ బయటికి రాని. ఆ, ఇక్కడ చూడండి. బ్యాక్ బ్యాక్ రా. బ్యాక్ రా. నువ్వు వెనక్కి.